Hi friends, welcome back to our YouTube channel. Friends, ఇప్పుడైతే స్టెప్ని అయితే ఎక్కిస్తున్నాం. మన బండి ఇంకో బండి అక్కడ ఉంది, పెద్ద బండి. అయితే ఇప్పుడు ఆ బండి ఏమో మళ్ళీ ఛత్తీస్గఢ్కి అయితే వెళ్ళిపోతుంది. అందులో మేము 3 టైర్లు ఛత్తీస్గఢ్ నుంచి అయితే తీసుకొచ్చుకున్నాం. ఎందుకంటే మొన్న 4 జతలు అయితే సీల్ టైర్లు వేసినాం. అందులో మంచి టైర్లు మిలిగితే మన ఖమ్మంలో ఇంకో బండి కూడా నడుస్తుంది కదా, ఈ బండి కోసం అయితే తీసుకొచ్చినాం. ఇంకోండి, ఒకటేమో స్టెప్నీలో ఎక్కిస్తున్నాం, రెండేమో లిఫ్ట్లో అయితే ఎక్కిస్తాం. లోడ్ బండి ఫ్రెండ్స్ ఇది. ఇగో ఈ లోడ్ బండి ఏమో మళ్ళీ లోడింగ్కి వెళ్ళిపోతుంది, వేరే ఊరికి వెళ్ళిపోవాలి అన్లోడింగ్కి. ఇంకా ఈ స్టెప్నీ అయితే ఇక్కడ ఎక్కిచ్చేసి ఈ టైర్నేమో ఇక్కడ లిఫ్ట్లో అయితే ఎక్కిచ్చేద్దాం. మామూలు ఎండలు కాదు, మధ్యాహ్నం టైం వచ్చేసి 2 అవుతుంది. ఇగో ఈ బండి తొందర తొందర వెళ్ళాలని తిప్పేసి తొందర చేస్తున్నాం మేము. ఈవెన్ మన బండి వెనకాలే ఉంది. ఇది ఇంకో పెదనాన్న బండి, ఇది అక్కడ ఇంకో పెద్ద బండి ఉంది మంది.